ఇప్పుడు మీరు చూస్తున్నది శికాకాయి. అది మనకి తలంటు పోసుకోవడానికి హెయిర్ వాష్కి ఉపయోగిస్తారు. అది కండిషనర్గా యూజ్ చేస్తారు. చాలా మంచిది, అద్భుతంగా పనిచేస్తుంది, మంచి మెడిసిన్. అలాగే చాలా ఆయుర్వేదంలో కూడా యూజ్ చేస్తారు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆల్మోస్ట్ చిక్కుడుకాయలా అన్నట్టు, ఎండిపోయిన చిక్కుడుకాయలా కనిపిస్తుంది. చాలా హార్డ్గా ఉంటుంది అనమాట. దాన్ని పౌడర్ చేసి మనము తలగ పెట్టుకుంటే కండిషనర్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంచిది. ఇది కుంకుడుకాయలు. మనం పురాతనప్పటి నుంచి కుంకుడుకాయలు, నేను చిన్నప్పటి నుంచి యూజ్ చేసేది కుంకుడుకాయలు. అద్భుతంగా ఉంటుంది కుంకుడుకాయలు అయితే. ఎలాంటి డాండ్రఫ్ ఉన్నా సరే ఎగిరిపోవాల్సిందే, సమస్య లేదు. తలలో ఉన్న పేలు కానీ డాండ్రఫ్ కానీ ఎగిరిపోవాల్సింది. ఇదేమో స్కిన్ని చాలా స్మూత్గా, చాలా చాలా మృదువుగా, అంటే మనకి సిల్కీ హెయిర్ లాగా ఫామ్ చేస్తుంది అనమాట. That is the difference between కుంకుడుకాయలు and shikakai. Shikakai conditioner, కుంకుడుకాయ తలంటు పోసుకోవడానికి.